బీబీఏ బీసీఏ బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని ఐక్రియ డిగ్రీ కాలేజ్ ఎయిట్ త్రీ సిక్స్ ఫైవ్ నమస్కారం మీరు చూస్తుంది సుమన్ టీవీ నేను మీ కీర్తి రోజు నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు నమస్తే అండి గారు నమస్కారం అండి మీరు చెప్పే రాశి ఫలాల కోసం చూడడానికి జనాలందరూ వెయిట్ చేస్తూ ఉంటారు సో మే ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వారికి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలియజేసే ముందు అసలు ఈ నెల ఒక విశిష్టత గురించి తెలుసుకుందాం సో ఈ నెల విశిష్టత మనం చూసుకున్నాం అనుకోండి మే మనకి పేర్ల చైత్ర వైశాఖ మాసం వస్తుంది అనమాట వైశాఖ మాసం వచ్చినప్పటికి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం అని చెప్పేసి మనకి భగవద్గీతలో చెప్పేస్తున్నారు ఈ మంత్ లోనే మనకి బిగినింగ్ లో అక్షయ తృతీయ వచ్చేస్తుంది థర్టీ కి అక్షయ తృతీయ వచ్చేస్తుంది అక్షయ తృతీయ అనగానే దాని గురించి మనం చెప్పుకోవడం అవసరం లేదు ఆల్రెడీ చాలా వీడియోస్ అన్ని మనం చేస్తున్నాము ఈ మాసంలో లక్ష్మీదేవికి తృతీయ అంటే చాలా ఇష్టం విష్ణుమూర్తికి ఈ మాసం అంటే ఇష్టము ఈ మాసంలో బుద్ధ పూర్ణిమ కూడా ఉంది ఇవి కాకుండా ఈ మాసంలో కొన్ని రోజులు కత్తెరి ఉందండి కృతికా నక్షత్రంలో సూర్యుడు ఎంత అవుతుందో కత్తెరి ఒక థర్టీన్ డేస్ ఉంటుంది అనమాట ఆ కత్తెరిలో కొన్ని పనులు చేయొచ్చు కొన్ని పనులు చేయకూడదు అది తెలుసుకొని చేసుకోవాలి ఇవి కాకుండా ఈ మంత్లో ఉన్న విశిష్టత ఏంటంటే రెండు శని త్రయోదశులు ఉన్నాయండి ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్ ఎవరికైతే శని శని పేడలు శని బాధలతో పడుతూ ఉన్నారో ఇది ఒక మంచి అవకాశం ఈ మాసం కొంచెం అలర్ట్ గా ఉండి చేసుకుంటే చాలా మంచిది ఓకే ఇంకా ఇప్పుడు చాలా రాసుల వారికి అవసరం కూడా కదా అవును శని జస్ట్ ఇప్పుడు మారి కొంతమందికి ఉండటం వల్ల ఈ విధంగా మనం చూసుకుంటాం అనుకోండి అన్ని మనకి హర చతుర్థి కూడా మన పదహారో తారీఖు అనమాట సో ఇన్ని ముఖ్యమైన పండుగలతో ఇటన్నిటికంటే కూడా ముందే బుద్ధ పూర్ణిమ బుద్ధి పూర్ణిమ ఉంది అనమాట సో ఇటన్నిటికంటే కూడా టోటల్ మాసం మాసం మొత్తం మనకి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ మాసంలో ఉదక దానం స్నేహిస్తే విష్ణుత్వం వస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్తున్నారు అటు ఉదక దానం అంటే ఏమంటే మేము కొన్నిసార్లు మన లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే మాసంలో బెంగళూరు వెళ్ళాము బెంగళూరులో ఒకళ్ళ ఇంట్లో ఇరవై ఒక్క కలశాలు దానం చేపించామనమాట అంటే రాగి చెంబు తీసుకొని రాగి చెంబులో నీటిని పట్టుకొని ఆ నీటిని ఒక పుణ్యాత్ములు కనుక ఆ చెంబు చెంబుతో కనుక దానం చేస్తే లోకం ఓకే విష్ణు సమతుల్యమైన భావం వస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు వివరించారు అందుకని మంచినీళ్ళు దానం చేయటం ఏది దానం చేసినా గాని పుణ్యం మనకేమంటారు మాధవ సేవయే మానవ సేవయే మాధవ సేవ అంటే మనుషులకు సేవ చేస్తే ఎవరికి సేవ చేసినట్టు మాధవుడికి చేసినట్లు మాధవుడికి సేవ చేస్తే మాధవుడు పక్కన ఎవరు అంటారు లక్ష్మీదేవి ఉంటుంది అందుకని చెప్తే అక్షయ తృతీయ కూడా ఈ సమయం చేసుకుంటామంట అన్నమాట సాధ్యమైనంత ఎక్కువగా మంచి నీళ్ళు మజ్జిగ గంధము ఇలాంటి పవిత్రమైన వస్తువులు కనుక దానం చేస్తూ ఉంటే చాలా చాలా బాగుంటుంది రెండోది చాలా ముఖ్యమైనది ఏంటంటే నేను కొన్ని పరిహారాలు చెప్తాను జనరల్గా క్లైంట్స్కి వాళ్ళు ఏమంటారు అవి చేసుకోవడానికి కూడా డబ్బులు లేవంటారు అవి చేయడానికి టైం కూడా అన్నమాట ఇట్లాంటి వాళ్ళకి ఏమంటానండి నారాయణని కొట్టుకుంటే వచ్చేస్తాయి అంటారు అందుకని చెప్పేసి ఏమంటే మా దగ్గర డబ్బుల్లో ఇబ్బంది పడుతున్నా మరి ఏదో చెప్తాను నేను ఆ పూజకి డబ్బులు లేవంటే ఏం చేయాలి నారాయణ పుట్టుకోవాలి అందుకని చెప్పేసి నారాయణ పుట్టుకోవాలి ఈ టైం రైట్ టైం అనమాట సో ఈ మంత్ లో అట్లీస్ట్ నీళ్లు ఇవ్వచ్చు కదా దానం నీళ్ళైతే దానం ఇవ్వచ్చు కదా కొండలో పట్టుకొని పెట్టుకొని ఇవ్వచ్చు కదా పది మందికి పక్షులకి పెట్టూ ఇవన్నీ చేస్తూ ఉంటే ఇలాంటి చేయాలని చేయాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ మంత్ ఈ మాసం అత్యంత ఉత్తమమైన మాసం అని మనం చెప్పుకోవాలండి సో మరి సురేష్ బాబు గారు మే నెలలో మేషరాశి వరకు ఎలా ఉంటుందో తెలియజేస్తారు సో ఈ మంత్ లో ఉన్న విశిష్టత ఎంతనండి మేము రెండే రెండు గ్రహాలు మారినాయి అండి మిగతా ఏ గ్రహాలు మారలేదు అనమాట అందులో మనం మోస్ట్ ఇంపార్టెంట్గా చర్చించుకోవాల్సింది సూర్యుడు గురించి ఎక్కువ చర్చించుకోవాలన్నమాట అంటే ఒకే ఒక గ్రహం వీళ్ళకి ఇంపార్టెన్స్ తీసుకొస్తుంది లాస్ట్ మంత్ కంపేర్ చేస్తే అది కూడా సూర్యుడు వల్ల చేంజెస్ ఉంటుంది అనమాట ఫస్ట్ మేషరాశి వాళ్ళకి కనుక చూసుకుంటే అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కృతిగా ఫస్ట్ పాదం అంతా మనకి మేషరాశిలో ఉంటారు పేరు బలంగానగడ చూసుకుంటే చూ చో చో లా అన్న అక్షరాలంతా కూడా మనకి మేషరాశిలో ఉంటారు ఇందులో మేజర్గా మూవ్ అయ్యే గ్రహం ఏమైనా ఉందంటే మే ఫోర్టీన్త్న వీళ్ళకి వృషభ రాశులకు సూర్యుడు అంటారు అవుతున్నారనమాట మిగతా ప్లానెట్స్ అన్ని అవన్నీ ఆస్టేజ్కి అంతకుముందే ఉన్నాయి తర్వాత మనకి మేజర్ చెప్పుకోపోయేది బుధుడు వాళ్ళు మేషంలోనే ఉన్నారు శుక్రుడు మేనంలో ఉన్నారు కుజుడు కూడాను కర్కాటక రాశిలో ఉన్నారు ఈ యొక్క గ్రహాల్లో పెద్ద తేడా అయితే ఏమీ లేదనమాట అయితే మనకి ఈ సూర్యుడు మారటం వల్ల వీళ్ళకి ఏమవుతుంది సూర్యుడు ఫస్ట్ హౌస్లో కానీ ట్వెల్త్ హౌస్లో అంత యోగ్యతను ఎవరు అని చెప్తారు కానీ సెకండ్ హౌస్లో ధనం తీసుకుని వస్తారు చాలా యోగ్యతగా ఉంటుంది అయితే రావాల్సిన ధనం ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది శుక్రుని వల్ల లేదంటే లేడీస్ ద్వారా లేదంటే జెంట్స్ అయితేనేమో లేడీస్ ద్వారా లేడీస్ అయితే జెంట్స్ ద్వారా వీళ్ళకి రావాల్సిన విషయాలు డబ్బులు రాకుండా ఆధారపడే అవకాశం ఎక్కువగా ఉందనమాట కేతు వీళ్ళకి వీళ్ళకి శుక్రుడికి వేద ఉండటం వల్ల ధనం విషయంలో వీళ్ళు రావాలి అని ఏమైనా అనుకుంటే అది రాదు తర్వాత శత్రువులపైన వీళ్ళకి విజయం ఉంటుంది ఓవరాల్గా అయితే ధనం అయితే ప్రవాహం బాగుంటుంది ఇంకొకటి శని వీళ్ళకి గురువు కూడాను వీళ్ళకి రెండో ఇంట్లో ఉండి అంత అంత మంచి యోగ్యతను ఇవ్వటం లేదు ఎందుకంటే వాళ్ళకి విత్త సమృద్ధి వచ్చే సూర్యుడు కూడా వీళ్ళకి మన ధని ప్రవా ధన ప్రవాహం ఆపేస్తున్నారు అంటే ఒక రకం చూసుకోవాలంటే ధనం విషయంలో అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి కొన్నిసార్లు వస్తుంది కొన్నిసార్లు రాదు అందుకని కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండటం ఎంతైనా ఇంపార్టెంట్ అది కూడాను సూర్యుడు వల్ల వీళ్ళకి సూర్యుడు రెండో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఈసారి ఈ మాస ఫలితం అంత ఇలా చేతుల్లోనే ఉంటుంది కొన్నిసార్లు దేవుడు మీకే చేస్తున్నారు ఏం చేస్తారు చేసుకోండి అని చెప్పేసి ఒక ఛాయిస్ ఇస్తూ ఉంటారు అనమాట అప్పటిదాకా మన చిన్నపిల్లలైతే పేరెంట్స్ వాళ్ళు కాపాడుకుంటూ ఉంటారు కొన్నిసార్లు పేరెంట్స్ ఇద్దరు బజార్కో లేకుండాకో మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళిపోతారు అప్పుడు ఆ రోజు నెక్స్ట్ డే మనం మన సిబ్లింగ్స్ మన అన్నదమ్ములతో మనం హీరోలు అనమాట ఇంట్లో వింటే ఉంటాను తింటే తింటా మనకి ఫ్రీడమ్ వచ్చేసింది అనమాట ఆ టైంలో మనం చదువుకుంటామంటే చాలా కష్టం అట్లానే వీళ్ళకి కూడాను సూర్య భగవానుడికి వీళ్ళకి ఒక టెస్ట్ పెడుతున్నారు నేను మీ మీద ఎలాంటి ప్రభావం చూపిన మీ ఇష్టం మీరేం చేసుకుంటారు చేసుకోండి అని కాకపోతే మనం చెప్పినట్లు సడన్గా పేరెంట్స్ బయటకు వెళ్ళిపోతే మన ఫ్రీడమ్ వచ్చేసి మనం ఆ టైయాన్ని మిస్యూజే చేసుకుంటాం అనమాట వీళ్ళకి కూడా ఎలా ఉంటుందంటే సూర్య భగవానుడు వల్ల రెండో ఇంట్లో ఉండటం వల్ల హీనత్వం లాస్ట్ మంత్ ఈ శ్లోకం నేను ఇప్పుడు సంస్కృతంలో చదివాను దాని మీనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరు నమ్ముతారు లేదా ముగ్గురు నాలుగు కాల్స్ వచ్చాయండి మీకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నామండి ఎందుకంటే మీరు ఫీడ్బ్యాక్ ఇస్తే ఏం జరుగుతుందో నెక్స్ట్ చెప్పడానికి బాగుంటుంది కదండి మీ రాశి ఫలం చూసామండి మీరు ఏదైతే చెప్పారో అది జరిగిందండి నేను ముందు ఇది చెప్పి తర్వాత వాళ్ళు చిన్న ఫీడ్బ్యాక్ చెప్తాను వాళ్ళకి ఎలాంటి విషయాలు జరిగినాయి ఫస్ట్ వీళ్ళకి హీనత్వం దుష్ట సంసర్గో మనస్థాపో శిరో వ్యధ నిష్ఫలం కృషి వాణిజ్యం విత్త రాశి రవి రెండో ఇంట్లో కనుక సూర్యుడు ఉంటే ఏమవుతుందంటే హీనత్వం అంటే మన స్టాటర్స్ తగిన వాళ్ళకంటే కూడా లోవర్ క్యాటర్ వాళ్ళతో మన సవాసం చేస్తాం ఫ్రెండ్షిప్ చేసుకుంటాం వాళ్ళ అవసరం మనం తీసుకుంటాం రెండోది దుష్ట సంసర్గు దుస్తులతో ఏమంటారు వాళ్ళతో కలిసి మనం తిరిగేస్తూ ఉంటాం అనమాట అంతేకాకుండా మన మనస్తాపం మనస్తాపానికి గురైపోతూ ఉంటాం తలనొప్పి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఏదైనా కనుక పని చేస్తే అందులో వాళ్ళకి బెనిఫిట్ ఉండదు లాభం ఉండదు నిష్ఫలం అని చెప్పేసి చెప్తూ ఉంటారు దీనికి రెండు కాల్స్ వచ్చాయండి అది ఇక్కడ మనకి ఒకళ్ళు ఫోన్ చేసి ఏమండి నాకు హెల్త్ బాగుండటం లాస్ట్ ఫైవ్ సిక్స్ మంత్ నుంచి బట్ రీసెంట్గా మా మేడ్ వచ్చిందండి ఆమె ఏమండి నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళని నమ్ముకోండి బాగుంటుంది అని చెప్పేసారు వాళ్ళు ఫోన్లు కలిపారు వాళ్ళు ఈ ప్రేయరు అది ఇది అని చెప్పి చాలా చేశారు చివరి ఎందుకు నాకు అనిపించింది ఇది ఏంటి అక్కడికో వెళ్ళిపోతుంది ఆ మేడీ చెప్పటం ఏంటి ఆమె నేను నమ్ముకొని పోవటం ఏంటి అది ఏదో జరగటం ఏంటి అక్కడ ఎవరినో పరిచయం చేయటం ఏంటి నాకు ఇలా అనిపించేసిందండి ఇది మీ రాశి ఫలాలు విన్నాను రీకలెక్ట్ చేసుకుంటే మీరు చెప్పింది నాకు కరెక్ట్ గా కో ఇన్సిడెన్స్ కో అవుతుందండి అని చెప్పేసి అంటే హీనత్వం అంటే వాళ్ళకంటే తక్కువ ఉన్న వాళ్ళతో కలిసి మెలిసిపోయేసి ఏదేదో పనులు చేసి ఉంటారు అది ఒక ఎగ్జాంపుల్ రెండు దుష్ట సంసారకు ఇది నాకు ఇంకొక కాల్ వచ్చింది ఇది మీ బోర్డర్ ఏరియా పార్వతీపురం పార్వతీపురంలో మీరు నమ్ముతారా లేదో మీ వీడియో చూసానండి మీకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నాను అలా ఏం చెప్పారంటే వీళ్ళకి భార్య పిల్లలు అందరూ ఉన్నారు అనుకోకుండా ఎవరితో పరిచయం అయిపోయింది ఇతను ఇతను ఫిమేల్ మేలు పరిచయం ఆయన చూసేసి ఏదో పని చేసేసుకున్నారు మొత్తానికి ఆ తర్వాత రిగ్రీట్ అవుతున్నాడు రిగ్రీట్ అయ్యే మీరు మీ వీడియో చూసానండి ఫీడ్బ్యాక్ ఇస్తున్నాను కరెక్ట్గా ఇలా జరిగిందండి నేను ఒక డిగ్నిఫైడ్ పర్సన్ అనుకోకుండా కొన్ని కారణాలు వాళ్ళ జరిగిపోయిందండి చాలా బాధ కూడా పడుతున్నాను అండి అని రెండు ఇన్సిడెంట్లు నాకు చెప్పారండి సో అందుకని కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్ గా ఉండాలి హీనత్వం ఎప్పుడైనా కయ్యానికైనా బియ్యానికైనా మన స్టాండర్డ్స్ మనకు ఉండాలండి అంటే మంచి వాళ్ళని పట్టుకోవడం ఎప్పుడు కష్టమేనండి కానీ వాళ్ళని పట్టుకొని ఉంటే మనకి ఎంతో లాభం ఉంటుంది చెడు వాళ్ళని పట్టుకోవడం చాలా ఈజీ అందుకని హీనత్వం మంచి జరిగినా చెడు జరిగినా మన స్టాటస్ లో మనం చేసుకుంటూ పోవాలండి ఎందుకంటే ఒక చెడు ఇంకో చెడు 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 వెళ్ళిపోతూనే ఉంటుంది అండి మనకి చివరికేమో టైమ్ ఈజ్ వెరీ లెస్ కదండి ప్రెషర్స్ లైఫ్ కదా జీవితం చాలా ముఖ్యమైనది కదా అంత మనీ టైం ఎనర్జీ అంతా వేస్ట్ చేస్తున్న టైం టైం మళ్ళీ రాదు కదండి దుష్ట సంసారక దుష్టవర్గం ఎంత అయిపోయిందో మళ్ళీ మనస్తాపం పడతారు అయ్యో నేను అని చెప్పేసి అందుకని తర్వాత ఏదైనా కనుక పనిచేస్తే కృషి నిష్ఫలం కృషి వాణిజ్యం బిజినెస్ చేసిన చేసినా రిజల్ట్ రాదు అందుకని చెప్పేసి ఈ మంత్ వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఈ రెండు విషయాలు గుర్తు పెట్టుకుంటే అంతా బాగుంటుంది తర్వాత బ్యాడ్ కంపెనీ కోరల్స్ కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది ఇది ఒక్క విషయంలోనే వీళ్ళకి చాలా కేర్ఫుల్ గా ఉండాలి కొంచెం గా టైం కనుక పాస్ చేస్తుంటే పర్టికులర్ పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు మిగతా టైం అంతా బాగుంటుంది రెండవ రెండు రెండో గ్రహం వచ్చేటప్పటికి కుజుడు కుజుడు వీళ్ళకి లాస్ట్ మంత్ లోను అదే విధంగా ఉన్నారు ఈ మంత్ కూడా అదే విధంగా ఉన్నారు పెద్ద డిఫరెన్స్ ఏమన్నది కుజు కుజుడి విషయంలో బట్ ఒకసారి రిపీట్గా కనుక చేస్తూ ఉంటే నాలుగో ఇంట్లో ఉండటం అయితే బంధువులతో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత బంధువులు వాళ్ళ చిరాకులు మిత్ర ద్రోహం స్థాన భ్రంశం గుర్తుపెట్టుకోండి మిత్రులు వీళ్ళు ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళని చీట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది రెండోది వీళ్ళకి సెవెంత్ లో కనుక చూడటం ఉంటుంది సోదరులతో గొడవ భార్య భారత భార్యతో మాట పట్టింపులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత వేరే ఇబ్బంది కలిగించే మాటలు విన్నే అవకాశం ఎక్కువగా ఉంటుంది చుట్టూ ఉన్న వాళ్ళు ఏదో క్రిటిసైజ్ చేయటం అవన్నీ చేస్తే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ కుజుడు లెవెంత్ హౌస్ లో ఉండటం వల్ల ధన లాభానికి చక్కగా ఉంటుంది మీకు అదే ఇందాక చెప్పాను బిగినింగ్ లోనే ఈ మంత్ అంతా చేతిలోనే ఉంటాం అన్నట్లు ఉంటారు ఇష్టమైన వస్తువులు వస్తాయి ఆరోగ్యం బాగుంటుంది లాభం ఉంటుంది అన్ని విడాల బాగుంటుంది కానీ ఈ టైంలో వీళ్ళు మైండ్ సెట్ సరిగా లేకపోతే బుద్ధి బాక లేకపోతే చేసే చేసుకున్న తర్వాత మళ్ళా బాధపడతారు పశ్చాత్తాపం ఉంటే కదా కదా పనిష్మెంట్ లక్కీగా వాళ్ళకి పాజిటివ్ ఉంటే ఓకే అదేదో నెగిటివ్ పోయింది మరి బాగుండేది అది ఆ బాధ వర్ణన్ అది అంటే కరెక్ట్ చేసుకోలేని మిస్టేక్స్ అవునండి మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందో దానికి ముందు శుక్రుడు చూద్దామండి శుక్రుడు కూడా పెద్ద ఏమి డిఫరెన్స్ ఉండదండి లాస్ట్ ఇయర్ ఎలా ఉంది అలానే ఉంటుంది లాస్ట్ మంత్ సార్ లాస్ట్ మంత్ ఎలా ఉంది అలానే ఉంది కాబట్టి జనరల్ గా శుక్రుడు వీళ్ళకి ట్వెల్త్ హౌస్ లో ఉండటం వల్ల ఏదైనా గనక పని చేస్తే అందులో ఆటంకాలు కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం సీక్రెట్ గా ఉన్న ప్లేస్ లో డిసీజ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది పర్టికులర్ గా లేడీస్ చాలా కేర్ఫుల్ గా ఉండాలి ఓవరాల్ గా కనుక చూసుకుంటే శుక్రుడు కొంచెం లైట్ గా ట్రబుల్స్ ఇస్తున్నాడు కుజుడు కొంచెం మిక్స్డ్ ఇస్తున్నారు తర్వాత సూర్యుడు వచ్చేటప్పటికీ అన్ని విషయాలు చాలా ఉన్నా కానీ కొన్ని విషయాల్లో చెడు కనిగించే అవకాశం ఎక్కువగా ఉంది ఇప్పటిలాగా చెప్పిన విధంగా ఈ విధంగా తెలుసుకుంటే మనం వీళ్ళకి ఒక రకంగా పెద్ద మేజర్ గా చేంజెస్ అయితే ఏమో ఉండవు సాధారణంగా ఉండే ఒక మంత్రి మనం అనుకోవాలండి అని చెప్పడానికి లేదు ఉంది అని చెప్పడానికి లేదు అన్నట్టుగా ఉంది వారికి మరి నక్షత్ర నక్షత్రం కనుక చూసుకుంటే అశ్విని భరణి కృతిగా మూడు నక్షత్రాలు ఉంటాయండి అశ్విని నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి కొన్ని విషయాలు చాలా పాజిటివ్ గా ఉంది ఎక్కువగా పాజిటివ్ గానే ఉంది కొంచెం కొన్ని నిమిషాలు ఛాలెంజింగ్ గా ఉంది ఫస్ట్ ఎక్కడ పాజిటివ్ గా ఉందంటే ఈ మంతీలకు ఐశ్వర్యవంతంగా ఉంటుంది ఓకే ఎక్కడ ఏది లోపం ఉండదు సౌఖ్యం ఉంటుంది సంపదలు ఉంటుంది ధనలాభం ఉంటుంది జయప్రదంగా ఉంటుంది రెండే రెండు విషయాలు కేర్ఫుల్ గా ఉండాలి ఒకటి కలహము నాశనము చూపిస్తుంది ఎక్కడ గొడవ అంటే ఫస్ట్ టూ వీక్స్ లో మే రోజు గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది ఇది కూడా అన్నాదమ్ముల వల్ల వీళ్ళ యొక్క అగ్రెసివ్ బిహేవియర్ వల్ల గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది రెండోది శుక్రుడికి సంబంధించిన విషయాల్లో నాశనం చూపిస్తుంది కాబట్టి వీళ్ళు అనుకున్న పని కానీ ఏదైనా అంటే అది కూడా పర్టికులర్గా లగ్జరీకి సంబంధించి లేదంటే ఏదైనా బంగారు వస్తువులు విలువైన వస్తువులు అని కొనుక్కోవాలన్నా కానీ కారు ఇట్లాంటి లగ్జరీకి సంబంధించిన విషయాల్లో లేదంటే స్త్రీలకి సంబంధించి లేదంటే స్త్రీలు అయితే పురుషులకు సంబంధించిన విషయాల్లో వీళ్ళకి అనవసరమైన ఆటంకాలు వచ్చేసి అనుకున్న ఒక ప్రోగ్రామ్ ముందుకు పోకుండా ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది ఓకే ఇది అశ్విని నక్షత్రం వాళ్ళు మనకి భరణి నక్షత్రం కనుక చూసుకుంటే ఈ మాసం అంతా వీళ్ళకి ఫస్ట్ ఐశ్వర్యవంతంగా ఉంటుంది సంపదలు ఉంటాయి ప్రాబ్లం ఇలా అయితే రెండే రెండు ఛాలెంజెస్ ఒకటి కలహము నాశనము అలాగే గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనుకున్న పని కాకుండా బ్రేక్ అయ్యి నాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కృతిగా నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళకి ఐశ్వర్యం ఉంటుంది ఓవరాల్గా క్షేమంగా ఉంటారు సౌఖ్యము సంపదలు ఉంటాయి ఇదంతా పాజిటివ్గా ఉంటుంది నెగిటివ్ వచ్చినప్పుడు వీళ్ళకి మృత్యు భయం ఉంటుంది ఏదో మిస్టేక్ చేయటమో ఏదో చేసి ఉంటుందో పోతుందో అనే టెన్షన్ పడి ఎక్కువగా ఉంటారు దీంతో పాటు అనుకున్న పని టై సరిగ్గా కాక అది నాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది అంటే వీళ్ళకి వచ్చేటప్పటికి క్షేమంగా ఉంటారు సౌఖ్యంగా ఉంటారు సంపదలమయంగా ఉంటారు ఐశ్వర్యంగా ఉంటుంది ఈక్వల్గా నెగిటివ్ ఛాలెంజెస్ కూడా ఉన్నాయి అవి మృత్యు భయము నాశనము కలహము ఈ నాశనము ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది వీళ్ళకి కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంది కాబట్టి కృతిగా నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇవి కాకుండా మనకి లత్త అని ఒక కాన్సెప్ట్ ఉంటుందండి ఇవి టెంపరీగా కొంతమందికి అందరికి అప్లై అవ్వదు అన్ఎక్స్పెక్టెడ్ కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి భరణి కృతిగా నక్షత్రం వాళ్ళకి గ్యాస్ట్రైటిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది చెస్ట్ పట్టే అవకాశం ఎక్కువగా ఉంది ఎవరైనా కానీ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా లేదా గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ సివియర్ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం ఉన్నా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు మేజర్గా వాకింగ్కి వెళ్ళటం తర్వాత ప్లెంటీ ఆఫ్ వాటర్ తాగటం ఇది టైం బాగలేదు కదండి ఏ టైంలో కి సంబంధించిన వాళ్ళు కేర్ఫుల్గా ఉండటం అంటే ఎండ సూర్యుడికి సంబంధించిన ఏమంటారు అంటే వడదబ్బా ఇవి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది తర్వాత ఫుడ్ కూడాను చాలా లైట్ ఫుడ్ జావలు ఇలాంటివి తీసుకుని ఉంటే ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ ఇవన్నీ అవాయిడ్ చేస్తే అంటే సూర్యుడు యొక్క ప్రభావం భరణీకృతిగా నక్షత్రం మీద ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే వాళ్ళు సూర్యుడు అక్కడ ట్రావెల్ చేస్తూ ఉన్నారు సూర్యుడు ట్రావెల్ ఏ నక్షత్రంలో ఉంటే వాళ్ళకి హార్ట్ రిలేటెడ్ డిసీజ్ వస్తాయి అని చెప్పేసి మనకు శాస్త్రాలు వివరించారు కాబట్టి ఈ రెండు నక్షత్రం వాళ్ళు చాలా కేర్ఫుల్ గా ఉండాలి ఫాలో అవ్వాలంటారు సో రెమెడీస్ కనుక చూసుకుంటే ఎవరికైనా అనుకున్న పని జరగకుండా దిబ్బంది పడిపోతూ ఉంటే వీళ్ళకి అది కూడా శుక్రుడి వల్ల ఉండటం వల్ల శుక్రుడికి అధిష్టాన దేవత మహాలక్ష్మి మహాలక్ష్మి అష్టకం చదువుకున్న చాలా బాగుంటుంది తర్వాత ధనలాభం అయితే చాలా బాగుంది గొడవల అవకాశం ఎక్కువగా ఉంది కుజినోలు అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకి భుజంగ సూత్రంగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి విజిట్ చేయటం కందుల్ని ఒక కేజీ బాబు దానం చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది నేను చాలా చాలా హ్యాపీ ఏంటంటేనండి రెండు రకాల హ్యాపీ నేను ఇది ఎనీ రెమెడీస్ వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు చేస్తున్నారు ఇంకొక హ్యాపీనెస్ ఏమంటే లోకల్గా ఉన్న టెంపుల్స్ కలపడం స్టార్ట్ చేస్తున్నారు చూడండి అది బాగుంటుంది కదా నాకు ఒకళ్ళు ఎక్కడి నుంచి కదిరి అనుకుంటా మనకి రాయలసీమ విలేజ్ లో ఫోన్ చేసి ఏమండి మీరు ఏదో చెప్పారంటో రోజు ఒకళ్ళు వచ్చేసి చేర్చుకొని పోయారండి మా దగ్గర బాగుందండి అట్లా చెప్తుంటే మనకి గుళ్ళకు మళ్ళీ జనాలు వస్తున్నారని చెప్పేసి అందుకని ఇవి చిన్న చిన్న రెమిడీస్ అండి లోకల్ గుడ్డలో చక్కగా చేసుకోవచ్చు హ్యాపీగా చేసుకోవచ్చు అది అందుకని వీళ్ళకి మెయిన్ గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది వీళ్ళకి ఎవరైనా గనక పెద్ద గొడవలు గనుక ఉంటే చండీ పారాయణ చండీ హోమం చేసుకోవాలండి అలాగే సమస్య తీవ్రతను బట్టి చేసుకోవాలి సింపుల్గా అయితే మనకి ఓం దుమ్ దుర్గా అని మహామంత్రాన్ని చదువుకున్నా చాలా బాగుంటుంది దుర్గా సప్త చదువుకున్నా బాగుంటుంది బట్ కొన్నిసార్లు వాళ్ళకి చాలా పెద్ద ప్రాబ్లం ఉంటుంది అప్పుడు వాళ్ళకి చండీ పారాయణం చండీ హోము ఇంట్లో చేయించుకుంటే చాలా చాలా ఉత్తమం ఎందుకంటే ఇంట్లో మనకు తెలుసో తెలియక కొన్నిసార్లు నెగిటివ్ వైబ్స్ మాట్లాడుతూ ఉంటాం అనమాట అందుకని ఇంట్లో ఎప్పుడైనా వేద పారాయణం కానీ తర్వాత వేద మంత్ర కానీ వేద ఘోష కానీ ఇలాంటి పూజలు కనుక చేయించుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ వైబ్స్ అంతా పోయి బాగుంటుంది కాబట్టి వాళ్ళకున్న సమస్య తీవ్రతను బట్టి ఇవి చేసుకోవాలి ధన ప్రభావం సహజంగా చాలా బాగుంది ఓకే ఇన్ కేసు లేదు అనుకుంటే కుబేర పాశపాతం చేయించుకున్నా శీఘ్ర ధన ప్రాప్తికి లేదంటే మనకి నష్టద్రవ్య ప్రాప్తికి శ్రీ సూక్తుంతో సంపుటీకరణ చేసిన బీజా వంచాలతో పూజలు చేపించుకుంటే లేదంటే మనకి హోమాలు చేయించుకుంటే శీఘ్రంగా ధనం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందండి సో మేషరాశి వారికి మే నెలలో ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా వాళ్ళు ఎలాంటి రెమెడీస్ ఫాలో అయితే మరింత కలిసి వస్తుందో కూడా తెలియజేశారండి ధన్యవాదాలు ధన్యవాదాలండి